క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను. నేటి దేవుని నూతన కృపా వాగ్దానాన్ని మనమందరం కూడా కలిసి ధ్యానించుకుందాం. యెహోషువ గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనంలో దేవుని యొక్క వాక్యం ఈ విధంగా తెలియజేస్తుంది. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, నేను మోషేకు తోడైండినట్లు నీకును తోడైయుందునని ఇశ్రాయేలు అందరి ఎరుగునట్లు నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. దేవునికి స్తోత్రం. దేవుడు యెహోషువకు ఈ విధంగా వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఏమని వాగ్దానం చేస్తున్నాడంటే, వారి కన్నుల ఎదుట నేను నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను అని దేవుడు యెహోషువ గారితో వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఏమవుతుందంటే, మోషే గారు చనిపోయిన తర్వాత ఇశ్రాయేల్ ప్రజలను నడిపించేటటువంటి బాధ్యతను దేవుడు యెహోషువకు అప్పగించారు. అయితే అక్కడ ఉండేటటువంటి అనేక మంది పెద్దలు, అనేక మంది ఏం చేస్తున్నారంటే అతనికి ఒకవేళ వ్యతిరేకంగా ఉన్నారేమో, యెహోషువను గుర్తించలేనటువంటి పరిస్థితిలో వాళ్ళు ఉన్నారేమో. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే, వాళ్ళందరూ కూడా నిన్ను గొప్పవాడిగా చూడడానికి నేను నిన్ను గొప్ప చేయ ఈ దినం నుంచి ప్రారంభిస్తున్నాను, భయపడొద్దు, నిబ్బరంగా ధైర్యంగా ఉండు. నేను మోషేకు ఎలాగైతే తోడుగా ఉన్నానో నీకు కూడా నేను తోడుగా ఉంటాను అని వాగ్దానం చేస్తున్నాడు. అవునండి ప్రియమైన దేవుని బిడ్డారా, అంతకుముందు యెహోషువకు గుర్తింపు లేదండి, యెహోషువకు గుర్తింపు లేదు. కానీ దేవుని కను దృష్టి మాత్రం యెహోషువ గారి మీద నిలబడి ఉన్నది. ఇక్కడ మీరు గమనించినట్లయితే మోషేకు ఏ విధంగా అయితే దేవుడు తోడుగా ఉండి మరి గొప్ప కార్యాలు చేశాడో, అలాగనే దేవుడు యెహోషువ గారికి కూడా తోడుగా ఉండి నేను నీకు తోడుగా ఉంటాను, గొప్ప కార్యాలు చేస్తాను, నిన్ను గొప్ప చేయ ప్రారంభిస్తాను అని దేవుడు సెలవిస్తున్నట్లుగా మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. అంత మాత్రమే కాదండి, మోషేకు దేవుడు ఎలాగైతే గొప్ప చేశాడో, మరి ముందు ఎర్ర సముద్రము వెనక శత్రువులు ఉన్నప్పుడు మరి అక్కడ ఎలాగైతే ఆ యొక్క సముద్రములో దేవుడు రహదారిని వారికి ఇచ్చారో, అదేవిధంగా ఈ యొక్క యెహోషువ గారు కూడా ఒక అద్భుతమైనటువంటి కార్యాన్ని మనం చూస్తూ ఉన్నామండి. వాళ్ళు కనాను దేశానికి వెళ్ళేటటువంటి క్రమంలో యొర్దాను నది వారికి ముందుగా నిలబడుతున్నప్పుడు మరి ఇక్కడ ఇశ్రాయేల్ ప్రజలు ఎలా ఆ యొక్క నది దాటాలని ఆలోచనలో ఉన్నటువంటి క్రమంలో దేవుడు ఒక అద్భుతమైనటువంటి కార్యాన్ని చేస్తూ ఉన్నాడు. ఏం చేస్తూ ఉన్నాడంటే, యొర్దాను నదిని యెహోషువ ద్వారా ఏకరాశిగా నిలుపుతూ ఉన్నాడండి. ఆ యొక్క యొర్దాను మీద ప్రజలందరూ నడిచి వెళ్ళలాగున యెహోషువ ద్వారా ఒక అద్భుత కార్యాన్ని దేవుడు చేస్తున్నట్లు మనం చూస్తా ఉన్నాం. అవునండి, ఈరోజు నువ్వు చేసేటటువంటి పనిని ఒకవేళ గుర్తించలేక అనేక మంది ఉండొచ్చు. అనేక మంది నిన్ను నువ్వు ఎంత మంచి చేసినా కూడా గుర్తించలేనటువంటి క్రమంలో ఉండొచ్చు. నువ్వు చేసేటటువంటి శ్రమకు తగిన ప్రతిఫలం లేదని నువ్వు ఒకవేళ కృంగిపోతున్నావేమో, దేవుడు ఈ రోజు నీతో కూడా మాట్లాడుతూ ఉన్నాడండి. ఆ రోజు యెహోషువకు ఉన్నటువంటి ఒక భయం, లేకపోతే ప్రజలను నడిపించడానికి మరి ప్రజలేమో నన్ను గుర్తించడం లేదు, నేను ఎలా వారిని నడిపించాలి అనేటటువంటి ఆలోచనలో ఉన్నటువంటి యెహోషువ గారితో దేవుడు ఎలాగైతే బలపరుస్తూ, నేను నీకు మోషేకు తోడుగా ఉన్నట్లు నీకు కూడా తోడుగా ఉంటాను, ఈ ప్రజలందరి ముందు నిన్ను గొప్ప చేయ ప్రారంభిస్తానని చెప్పాడు. ఈరోజు ఎక్కడైతే నువ్వు అవమానపడుతున్నావో, ఎక్కడైతే నిందలు అనుభవిస్తున్నావో అక్కడే దేవుడు నిన్ను గొప్ప చేయ మొదలు పెడతానని దేవుడి యొక్క ఉదయకాల సమయంలో మీతో తెలియజేస్తున్నాడండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేకమైనటువంటి కార్యాలు చేసి ప్రజల దగ్గర నుంచి నువ్వు ఏ మెప్పు రాలేదని నువ్వు ఒకవేళ కృంగిపోతున్నావేమో, ప్రజల మెప్పు మనకు అవసరం లేదండి. దేవుడు చూస్తూ ఉన్నాడు. ఆయన ఒకానొక రోజున మనల్ని తప్పక గొప్ప చేస్తాడండి. అవునండి, ఆయన కను దృష్టి నీ మీద ఉన్నది అనే విషయాన్ని నువ్వు గుర్తించు. దేవుని యొక్క కను దృష్టి నీ మీద ఉన్నది. దేవుని కను దృష్టి నీ మీద ఉంటే ఆ దినములలో ఆ రోజు వచ్చినప్పుడు దేవుడు నిన్ను గొప్ప చేయ ప్రారంభిస్తాడండి. కాబట్టి ఆయన యొక్క బలిష్టమైనటువంటి రెక్కల చాటున నువ్వు నమ్మకంగా దేవుని కొరకు జీవించడం ప్రారంభించు. నిన్ను ఎవరైతే అవమానపరుస్తున్నారో, ఎవరైతే నిన్ను గుర్తించడం లేదో వారి కన్నుల ఎదుట దేవుడు నిన్ను గొప్ప చేయ ప్రారంభిస్తానని ఉదయకాల సమయంలో తెలియజేస్తున్నాడు. దేవుడు ఇప్పుడే నిన్ను గొప్ప చేయ ప్రారంభిస్తున్నాడు కనుక నువ్వు ధైర్యంగా ఉండు. దేవుని కార్యాలు చేయడానికి పూనుకో. దేవుడు తప్పక నిన్ను గొప్ప చేస్తాడు. నిన్ను అవమానించే వారందరి నోర్లు మూస్తే వారందరి ద్వారా నువ్వు పొగడబడేలాగా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడండి. కాబట్టి ఈ యొక్క మాటలను విశ్వసించు. దేవుడు నిన్ను గొప్ప చేయ ప్రారంభిస్తున్నాడు అనేటువంటి నమ్మకం ఉంచు. దేవుడు తప్పక నిన్ను గొప్ప చేస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. అనేక మంది జనములో నిన్ను గొప్ప నాయకుడిగా, గొప్ప వ్యక్తిగా అనేకమైనటువంటి కార్యాలు చేసి దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, జీవాధిపతి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము ప్రభా. తండ్రి, యొక్క ఉదయకాల సమయంలో నాయన యెహోషువకు గుర్తింపు లేదని నాయన దేవాతడు ఆలోచనలో ఉన్నప్పుడు తండ్రి దేవాతనితో మీరు మాట్లాడారు నాయన. ఈ ప్రజలందరి ముందు నేడు నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టేది నన్ను తండ్రి. దేవా రకంగా నువ్వు గొప్ప చేసావు ప్రభా. యొర్దాను నదిని దాటాలనేటటువంటి ఆలోచనలో దేవా శ్రమలలో ఆ బాధలో ఉన్నప్పుడు తండ్రి దేవార్ధాను నదిని యెహోషువ గారి ద్వారా నాయన ఏకరాశిగా నిలిపిన దేవుడవు తండ్రి, మీకు స్తోత్రాలు. దేవా ఇదిగో తండ్రి, నేడు వీక్షిస్తున్న నీ బిడ్డలందరూ కూడా దేవ అనేకమైనటువంటి కార్యాలు, మంచి పనులు చేస్తూ ప్రభా గుర్తింపు లేదని దేవా వారు ఉంటుండగా ప్రభా ఇదిగో తండ్రి నీ కన్ను దృష్టి వారి మీద ఉన్నదని నాయన వారు గ్రహించలాగున ఒక అద్భుత కార్యాన్ని మీరు చేయండి. ఇప్పుడే నాయన నీ బిడ్డలను గొప్ప చేయ ప్రారంభించి తండ్రి రానున్న దినాల్లో గొప్ప కార్యాలు ఈ బిడ్డల ద్వారా అనేక మందికి చేయమని ప్రార్థిస్తున్నాం. అనేక మంది వీరిని పొగడడానికి మీరు కృప చూపించమని ప్రార్థిస్తూ యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్.